ఏం చెప్పేది?
ఫ్యాక్టరీ నుండి కాలుష్యం వలన నీళ్లు అనేది ఆ వంకల ద్వారా వచ్చిన దానివల్ల నీళ్ళు వంకల్లో పాములు కానీ వచ్చి పాములు మృతి అయ్యాయి.
కాలుష్యం గాల్లో వస్తుందిరే.
వంకల్లో నుండి మా ఫ్రెండ్స్ అంతా అవి తీసి బయటికి వేశారు. ఇదే మా గ్రూప్లోకి వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అందరూ ఫ్యాక్టరీ మీద ధర్నా చేయాలి, పదండి ఫ్రెండ్స్.
70% అయింది నాది.
ఊరికే ఎన్ని కాసినాయి?
ఇప్పుడు పాడుతున్నాను.
దీనికి ముందు రెండు
ఫస్ట్ ఆడ పర్మిట్ వెళ్తానే అది పోతే దాంట్లో ఇంకా పెద్ద ఉండే చేపలు. మళ్ళా రెండోది తూముకుంటా, మళ్ళీ ఇది.
పడతావు, ఎందుకు వస్తారా? పడిపోతారు మీరు.
మళ్ళీ
చచ్చిపోయినాయి మనిషి కూడా పోతే చాలా దుర్వాసన. చెరువే
మొత్తం బురద బురద అయిపోతారు.
వేరే ఫ్యాక్టరీ వాటర్ కూడా
మనమేమి లోపలికి పోయే పని.
డైల్యూషన్ ఏమన్నా ఉంటే
ఇమ్మీడియట్గా అక్కడ స్టాప్ చేయకపోతే వాళ్ళు ఇబ్బంది.
లేదు రాలేదు.
ఎవరు రాలేదు సార్. మొన్న పోయి
వీళ్ళు దండగానే చెల్లి అన్నారు పోయి వద్దులే మీకు చెప్పేసి మన
ఫిషరీస్
ఓ ఫిషరీసా తెల్లారి ఫోన్ చేయాలి.
ఏమి ఎందుకు అయ్యింటది ఇట్లా? కెమికల్ అయింది. అప్పుడు మళ్ళీ కంట్రోల్ చేసి వాళ్ళు ఈటీపీ ఆ ప్లాంట్ పెట్టుకోవాలి, ట్రీట్మెంట్ ప్లాంట్. అది మళ్ళీ వచ్చి ధర్నా చేసి పెద్ద గలాట అయితే మళ్ళీ వాళ్ళ ప్లాంట్ పెట్టుకొని కంట్రోల్
ఎందుకు వచ్చింది?
వర్క్ చేయాలి కదా, రన్నింగ్లో పెట్టరు దాని
అది 5 years 6 years అయిందండి సార్ అది. ఇప్పుడు ఏంటంటే ఈ ఇయర్ వాళ్ళు అది ఫంక్షన్ కాకుండా ఆపేశారు. ఎందుకంటే వాటర్ చీప్గా, ఫ్రెష్ వాటర్ చీప్గా దొరుకుతుంది. సో రీసైక్లింగ్ చేసుకుంటా దాన్ని వాడుకుంటాను వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే బయట నుంచి తెప్పించుకునేసి వాడుకుంటారు.
అది దాని మెయింటెనెన్స్ కాస్ట్ పెరుగుతుంది.
అది దానివల్ల బయట
దానివల్ల ఏం చేస్తారంటే దాన్ని ఆపేస్తే
వాటర్ బయట నుంచి తెప్పించుకుంటున్నారు.
లేదా పక్కన ఎస్ఎస్లో బోర్ ఉందనా, ఆ బోర్లో నెలకి 20,000 రూపాయలు ఇచ్చి ఆ మోటార్ నుంచి షిఫ్ట్ చేసుకుంటున్నారు నీళ్ళు.
అది వాళ్ళు
మళ్ళీ దాంట్లో షార్టేజ్ ఏమైనా వస్తే ట్యాంకర్లో తొలుసుకుంటున్నారు. వాళ్ళకి దీనికన్నా అది
100 బండ్లు పోతున్నాయి డైలీ, అదే పని.
చీప్ అయిందండి.
దానికన్నా ఇది ఈజీగా చిక్కుతా ఉంది. పక్కన మోటార్ ప్రతి విలేజ్ తీసుకున్నారు.
తిరుమలలో ఈటీపీనా అక్కడేం ప్రాబ్లం లేదు మనకి. ఎప్పుడు లేదు, మనం ఎప్పుడు అంత బ్యాడ్ నోట్ ఇంత పరిస్థితి ఎప్పుడు రాలే. ఏ డైరీ కన్నా కూడా అది అవసరమే. దానివల్ల పొల్యూషన్ ఎక్కువ, గ్రౌండ్ మొత్తం గ్రౌండ్ వాటర్ అంతా స్పాయిల్.
పంటలు కూడా సరిగ్గా కాలేదు.
మూడు చెరువులు
ఏమిటి
అదే
అవును, దాన్ని నేనేం చేయాలి?
ఎంతసేపు నన్నే చెప్తారు.
ఇప్పుడు ఆల్రెడీ మరం ఎక్కాడు, ఎంత ఉందో నాకు తెలియదు. ఇప్పుడు మరం ఉంది, ఆ మరవని తగ్గిస్తే ముందు తగ్గుతుంది. ఇంక మనము
ఏం లేదులే, ఊరికి అట్లున్నాయి అంతే.
ఇంకా కాయ కూడా ముద్రలేదు.
ఏం లేదు,
ఇంకుంటే
ఏనుకైపోయింది.
అన్ని గుడ్లే.
ఈ నీళ్లు పోయి దోసలో పడుతుంది, చేపలు ఏమైంది దోసలో చేపలు
చేపలు ఎక్కువ ఎత్తినట్టున్నారు కదా ఈసారి.
పడుతుంది.
ఈడ్రా సదరంలోకి రాని, అది నిలుచుకుని కూడా కష్టంగా ఉంది.
ఈడ పడుతుంది, ఈడ పడుతుంది, చెరువు ఈడనే పడుతుంది. నా కొంచెం మీరు అంతా వెనకాల వెనకాల ఇంకా వెనక అన్న వెనకాల వెళ్ళిపోతే కూడా మంచిది.
10 ఏళ్ళు ఉన్నాయి, కాలనీలోకి పోతాయి.
పైకి
15 ఏళ్ళు.
ఇక్కడ దాకా వేసాడు అన్న సిమెంట్ రోడ్డు.
అవును,
సగం ముందునా?
కాదు, ఆడ కొంచెం పైప్ కలవాటు, పైప్ కలవాటు ఈసారి దాంట్లో పెట్టి ఇచ్చాయి.
ఆ వంకకు పైప్ వేయాల, పైప్.
చెరువు.
ఈ గొర్రెల దొడ్డే చుట్టుపక్కల ఉండేటువంటి 3 ట్యాంక్స్లో చేపలన్నీ కూడా చనిపోయినాయి. సడన్గా చేపలు పిల్లలు, చేపలు, పాములు అన్నీ చనిపోయింది ఎందుకని ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక ఆందోళన మొదలైంది. పక్కనే మనకి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది కాబట్టి అక్కడ ఫామ్ గేట్ అనేటువంటి ఒక డైరీ ఉంది. ఆ డైరీ ద్వారా వచ్చినటువంటి వ్యర్థాల వల్ల ఇది పొల్యూట్ అయిందనేది ప్రిలిమినరీగా వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితి. దానికోసం ఇప్పుడు పొల్యూషన్ సంబంధించినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఈటీపీ ప్లాంట్ వర్క్ అవుతా ఉందా లేదా, లేదా ఈటీపీ ప్లాంట్ ఉందా వాళ్ళకి లేదా, దాన్ని ప్యూరిఫై చేసి వదులుతున్నారా లేదా అనేది ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చూస్తారు. అదేవిధంగా ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కన్సర్న్ అధికారులందరూ కూడా ఒకసారి దాన్ని విజిట్ చేసి నిజంగా అక్కడ ఏం జరుగుతూ ఉంది, ఈ చెరువులు పొల్యూట్ అయ్యి ఈ చేపలు అవన్నీ చనిపోవడానికి కారణం ఏందనేది పూర్తిగా కూడా దానిపైన అధ్యయనం చేసి చేసేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కానీ ఎక్కడైనా జరిగితే దాన్ని కంట్రోల్ చేయమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ చెరువుల్లో ఏదైతే ఇవన్నీ చనిపోయాయో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆవులు కానీ గొర్రెలు కానీ ఏమైనా వచ్చి మళ్ళీ ఆ నీళ్లు తాగితే అవి కూడా కొన్ని ఆరోగ్యపరంగా దెబ్బతిని అవి కూడా కొన్ని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా కోరుకుంటున్నా. దాన్ని ఏం చేయాలనే దానిపైన ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వచ్చి ఎక్కడ దీనికి తప్పు జరిగింది, ఎక్కడి నుంచి దీనివల్ల ఈ డ్యామేజ్ జరిగింది అనే దానిపైన ఈ రోజు రేపు క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చర్యలు ప్రకారం రేపు ఏం చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
కొద్ది
మీకేం ప్రాబ్లం లేదా పక్క?
లేదన్నా. అదే అంటే మాకు పక్కన కూడా ఉంది చెరువు, అక్కడ నుంచి కూడా వస్తున్నాయి వాటర్.
వాళ్ళకి ఈ వాటర్ అక్కడ పోయింది.
ఇది మా పక్కలో కమ్మలు కుంటాంటారా, అక్కడ నుంచి స్టార్టింగ్ ఇది. అది నిండిపోయి మళ్ళీ ఇట్లా వచ్చి మా దీంట్లో.
హలో, గుడ్ మార్నింగ్ సార్. బాగున్నారు మీరు? బాగున్నారా? వర్షాలు ఎక్కువ బాగానే ఉన్నాయి. అంటే మాకు మీ అంత లేదు కదా, మాకు ఇటు పక్క పలమనేరు సేఫ్, విజయవాడ మీకు అది ప్రాబ్లం. కరెక్ట్. ఏం లేదు సార్, చిన్న ఇష్యూ ఇక్కడ మనకు ఈ పొల్యూషన్ ఒక ఇష్యూ వచ్చింది. మనకు ఈ ఫామ్ గేట్ అని ఇక్కడ ఒక డైరీ ఉంది. మన 4 రోడ్లు మీకు ఐడియా ఉంటుంది, మీరు కలెక్టర్ చేసినారు కాబట్టి. ఇక్కడ మన 4 రోడ్స్ క్రాస్ ఉంది కదా, పలమనేరు దాటితేనే టువర్డ్స్ బెంగళూరు మనకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది ఇక్కడ.
మనమే మీరు కూడా వచ్చి మీరు యాక్చువల్ ఏపీఎస్సీ చైర్మన్ కూడా చేస్తారు కదా. అప్పుడు మీరు వచ్చినారు. దాంట్లో ఫామ్ గేట్ అని ఒక డైరీ
డైరీ.
దాంట్లో ఏమైందంటే వాడు ఈటీపీ మేనేజ్ చేసినట్లేదు, ఆ నీళ్ళన్నీ వదిలేసినాడు. ఇక్కడ 3-4 చెరువుల్లో మొత్తం చేపలంతా చచ్చిపోయినాయి. అది ఒకసారి మన వాళ్ళు ఎవరైనా పంపించి అసలు వాటి ఏం జరుగుతూ ఉంది పంపించండి మీరు ఇమీడియట్గా. ఎస్, అది ఏమైంది ఎందుకంటే ఇప్పుడు అదే సార్, అది ఇంకో ప్రాబ్లం ఏమైందంటే మనకు శంకరరాయలపేట చెరువు మీకు ఐడియా ఉంటుంది, చాలా పెద్దది. శంకరరాయలపేట అంటే పెద్ద ట్యాంక్ కదా, చాలా పెద్ద, పుంగనూరు కాన్స్టిట్యున్సీలోనే పెద్ద ట్యాంక్, పాత చాలా పెద్ద ట్యాంక్ అది. పాత పుంగనూరు, ఇప్పుడు పలమనేరు.
జిల్లాలో సెకండ్.
అది జిల్లాలోనే పెద్దది అది. ఇప్పుడు ఈ నీళ్లు దానికి పోతున్నాయి. ఇది పోయి ఇంకా ఆ చెరువు స్పాయిల్ అయిందనుకో చాలా పెద్ద ఇష్యూ అయిపోద్ది, చాలా పెద్ద ఇష్యూ అవుద్ది. మీరు ఇమీడియట్గా పంపించి చెక్ చేయమనండి అసలు ఏం జరుగుతుందో. ఓకే ఓకే ఓకే, అట్లే అట్లే సార్, ఓకే ఓకే. బాగున్నారు బాగున్నారు, మీరు బాగున్నారు. నేను వస్తాను ఈసారి వచ్చినప్పుడు మీకు. లే లే, అవును, నా అవసరం కూడా ఉంది. నేను కూడా just I want meet you. నేను విజయవాడకు వస్తాను, థర్డ్ వస్తాను. ఏదో హౌస్ కమిటీకి నన్ను వేసినారు అనవసరంగా. నేను థర్డ్ నేను ఉంటాను సార్, అక్కడే అసెంబ్లీలోనే ఉంటాను, మీకు ఫోన్ చేస్తాను లేండి. అవసరం, అవును, ఓకే ఓకే.